లోకంలో ఎక్కువ మంది జనం కామ లోభ దావాగ్నిలో పడి మాడి మసి అవుతున్నారు. ఏమిటి రెండు? కామము లోభము. ఓకే, దీనిలో మాడి మసి అయిపోతున్నారు. తమరిని చూడగా అక్షరాల ముక్త పురుషుల వలె ఉన్నారు. అంటే జీవన్ముక్తుడు, అంటే జీవించి ఉండగానే ముక్తి పొందినటువంటి విరాగి, అటువంటి వాడిలాగా నువ్వు కనపడుతున్నావు. జనం మాత్రం అందరూ ఏం చేస్తారు? కామము క్రోధము. అంటే ఏదైనా వస్తువు కావాలనో ప్రపంచంలో ఏదో ఒకటి కోరుకుని కోరుకోవడం, కామిం కామించడం. ఆ కామించింది అవలేదనుకో తిట్టడం, గురుగారి దగ్గరికి వెళ్ళాక నాకు ఇట్లా అయిపోయిందని. సో ఇట్లా అనమాట. సరే, ఓకే, వదిలేద్దాం ఇప్పుడు దాని గురించి కాదు. తర్వాత కామలోభ దావాగ్ని తాపం తమ వైపుకు రాలేనట్లుగా అనిపిస్తోంది. అంటే మామూలుగా జనాలందరి దగ్గర అవి ఉంటాయి, కామము క్రోధము, కానీ మీ దగ్గర అటువంటి అగ్ని ఏమీ ఉన్నట్టుగా కనపట్ల. వాళ్ళు ఆ అగ్నిలో పడి మాడిపోతున్నారు. సో మీకు ఆ మీ వైపుగా అది వచ్చినట్టుగా ఏం లేదు. పెద్ద మదగజం వనంలో దావాగ్ని శోకంగానే పరుగున వెళ్ళి గంగాజలం మధ్యలో దిగి చల్లగా ఉన్నట్లుంది తమ పరిస్థితి. ఎటువంటి ఉపమానం వేశాడు చూడు. అంటే అడవిలో కార్చిచ్చు వస్తుంది, దాని అంతటా అదే అగ్ని వస్తుంది, చెట్లు కాలిపోతూ ఉంటాయి, విపరీతమైన వేడి వస్తుంది. అప్పుట్ట ఏనుగు ఏం చేస్తుందంటే పరిగెత్తుకుని వెళ్ళిపోయి ఒక తటాకంలో దూరిపోయి చల్లగా కూర్చుంటుందట. అప్పుడు అది ఎంత హాయిగా ఉంటుంది, ఆ వేడి దాన్ని ఏం చేయలేదు. ఆ విధంగా ఉంది మీ పరిస్థితి చూస్తే. ఎప్పుడూ శాంతంగా ఇదిగా ఉన్నారు. బ్రాహ్మణ ప్రవరా, తమరు భార్యాపుత్ర సంపదలతోడి సంసార స్పర్శను ముట్టినట్లు లేదు. ప్రతివాడు మనందరికీ ఏముంటుంది? సంసార స్పర్శ. దేంతో వస్తుంది? భార్య, పిల్లలు, ఆస్తులు, ఈ మూడిటితో మనకు సంసార స్పర్శ వస్తుంది. సో అది మీకేం తగిలినట్టుగా లేదు. సంసార తాపరహితులు తమరు. అంటే మనందరికీ తాపం ఏమిటి? సంసారమే కదా. ఆయనకి అసలు ఆ తాపం లేదు, ఎందుకంటే సంసారం లేదు కనుక తాపం లేదు. తాపం అంటే ఒక విధమైన ఉడకబోయడం అట్లాంటిదని అనుకోవాలి మనం ఎప్పుడు, ఒక అసంతృప్తి. తమరు సర్వదా సదా సర్వదా స్వస్వరూపస్థిత ప్రజ్ఞావంతులు. ఎల్లప్పుడూ కూడా నీ యందు నీవు రమిస్తూ ఉంటావు, అనగా ఆత్మలో రమిస్తూ ఉంటావు. ఎందుకని? మనందరం కూడా ఆత్మస్వరూపులం. అది మర్చిపోయి ఈ దేహం అనుకుని మనం బయటకు రావడం వలన మనకి ఇన్ని రకాలైనటువంటి సంసార తాపత్రయాలు, అవి ఇవి, లోభాలు, మోహాలు, క్రోధాలు ఇవన్నీ వస్తున్నాయి. ఎప్పుడైతే నేను ఆత్మస్వరూపాన్ని అనుకున్నామో అన్నీ నావే అయినప్పుడు నేను దోచుకోవడం దాచుకోవడం ఎందుకు వస్తుంది? ఇవి రావు. అటువంటివి లేనప్పుడు నువ్వు శాంతంగా చల్లగా ఉండే అవకాశం వస్తుంది. సో ఇదేని చెప్తున్నాడు. సో స్వస్వరూప స్థితిలో అంటే ఎప్పుడు ఆత్మయందే రమిస్తూ ఉంటాడు. ప్రపంచంలో ఏ వస్తువు అతన్ని ప్రలోభ పెట్టలేదు, ఏమీ కోరుకోడు.
ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు. తమకు ఇంతటి అనిర్వచనీయ ఆత్మానంద అనుభవ స్థితి ఎలా కలిగిందా అని అడిగి తెలుసుకుందామని జిజ్ఞాసగా ఉంది. నువ్వు ఇట్టా ఎట్టా ఉంటావయ్యా సంతోషంగాను? చూస్తే ఏమీ లేవు, ఏ పని చేయవు, ఎవరిని ఏం అడగవు, ఎప్పుడు నిర్లిప్తంగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ఎట జరుగుతుంది ఇది? మాకు అన్నీ ఉన్నా ఏడుపు ఎప్పుడూ కామన్గా ఉంటుంది. మాకు అన్నీ ఉంటాయి, అయినా సరే ఏడుపు ఉంటుంది. ఎందుకు ఉంటుందో ఎవరికీ తెలియదు. ఫలానా కారణానికి ఏడుస్తున్నాను కూడా చెప్పలేరు, అయినా సరే ఏడుస్తూనే ఉంటారు. ఏదో కారణం కావించుకుని, మా అమ్మాయి పుట్టుకొచ్చిందో, లేదా మా అబ్బాయి పెళ్ళికి వెళ్తున్నాడో, ఇది అవుతుందో అది అవుతుంది, ఏదో కారణం. అది ఇది అర్థమైందా? ఎందుకంటే మనం ఏదో కారణం ఎట్లా వెతుక్కుంటామంటే, అది వరకు ఒక ఆయన కళ్ళు కోసం తాటి చెట్టుకి ఎక్కుతున్నట్ట. సరే కింద కూర్చుని సత్యనారాయణ గారు, ఏంట్రా తాటి చెట్టు పొద్దు పొద్దున్నే అని అడిగాడు. లేదు లేదు, ఆవు దూడ మేత అక్కడ ఉంది, దానికోసం ఎక్కానని చెప్పాట తాటి చెట్టు. అందుకని సామెత అనమాట అది. తాడి చెట్టు ఎందుకు ఎక్కేవారు అంటే దూడ మేత కోసం అని చెప్పాట. వాడు ఎక్కింది దేనికో వాడికి తెలుసు, అడిగిన ఆయనకు కూడా తెలుసు. కానీ సమాధానం ఎట్లా ఉందంటే అట్టుందన్నమాట అది. దయచేసి నాపై కృప వహించి వివరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను, అనుగ్రహించండి. అంటే నాకు మీరు ఇలా ఉండగలగటానికి సమా ఏమిటి కారణం నాకు అర్థం కావడం లేదు, కాస్త దయచేసి నాకు వివరించండి.